నేను ట్రేడ్లోకి Enter అయితే స్టాక్ ప్రైస్ కన్ఫామ్గా నా క్యాపిటల్ మీద టూ పర్సెంట్ హైక్ అవ్వాల్సిందేనా? నేను ట్రేడ్లోకి వెళ్ళడానికి కన్ఫర్మేషన్ ఎలా తీసుకుంటున్నాను? నేను ఎంత అమౌంట్తో ప్రజెంట్ ట్రేడ్ చేస్తున్నాను? అసలు నేను డైలీ Stocks ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నాను? వీటన్నింటికీ ఆన్సర్స్ ఈ వీడియోలో ఇస్తున్నాను. చివరి వరకు చూడండి. లాస్ట్లో మీకు ఒక అడిషనల్ బెనిఫిట్ ఆఫర్ అయితే ఇస్తున్నాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's jump into our content. Anyways, hi guys, this is Sunny from AnonixTrader. Welcome to our channel. నేను లాస్ట్ వీక్ నుంచి నా స్ట్రాటజీతో, మరి ముఖ్యంగా నా సైకలాజికల్ మైండ్తో పర్ఫెక్ట్గా స్టాక్లోకి Enter అవ్వి సిక్స్టీన్త్ అక్టోబర్లో one fifty rupees profit I T C స్టాక్స్లోనే profit చేశాను. కానీ నా ట్రేడింగ్ ఆర్డర్ హోల్డ్ చేసి ఉంటే మ్యాక్సిమం ప్రాఫిట్ వచ్చి సెవెన్ థర్టీ రూపీస్ అయితే వచ్చేది. ఇక్కడైతే నేను యూస్ చేసిన లేదంటే డిప్లాయ్ చేసిన క్యాపిటల్ వచ్చి సిక్స్టీన్ థౌజండ్ క్యాపిటల్. సో ఇక్కడైతే నేనైతే చివరి వరకు హోల్డ్ చేసి ఉంటే four point five percent of my real capital మీద అయితే నాకైతే ప్రాఫిట్ వచ్చేది. అలాగే సెవెంటీన్త్ అక్టోబర్లో టాటా మోటార్స్లో అయితే నేనైతే ట్రేడ్ తీసుకున్నాను. ఇక్కడ వన్ సిక్స్టీ రూపీస్ అయితే నేనైతే టార్గెట్గా పెట్టుకున్నా. కానీ నా ట్రేడింగ్ ఆర్డర్ని హోల్డ్ చేసి ఉంటే కన్ఫామ్గా నాకైతే మ్యాక్సిమం ప్రాఫిట్ వచ్చి ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే వచ్చేది. కానీ సిక్స్టీన్ థౌజండ్ క్యాపిటల్ మీద నా ప్రాఫిట్ ఫోర్ ట్వంటీ అంటే టూ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే రియల్ క్యాపిటల్ మీద అయితే వచ్చి ఉండేది. అలాగే ట్వంటీ ఎయిత్ అక్టోబర్లో అయితే టూ థర్టీ సెవెన్ రూపీస్ అయితే ప్రాఫిట్ వచ్చింది రిలయన్స్ Stocks మీద. కానీ ఇదే రోజు నా ట్రేడింగ్ ఆర్డర్ని హోల్డ్ చేసి ఉంటే మ్యాక్సిమం ప్రాఫిట్ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, అంటే క్యాపిటల్ మీద around six point two percent అనమాట. అంటే నేను ట్రేడ్లోకి Enter అయితే కన్ఫామ్గా at least minimum two percent of my real capital మీద ప్రాఫిట్ అయితే తీస్తున్నాను. సో ఇంకా మీకు కావాలి నా ట్రేడింగ్ జర్నల్ అంటే మీకు ఇక్కడైతే ప్లేలిస్ట్ అయితే ఉంటుంది, నా ఛానల్లో షార్ట్స్ ప్లేలిస్ట్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా perfect entry and exit setup కోసం నేను మెయిన్గా ఆర్ఎస్ఐ ఇండికేటర్ కన్ఫర్మేషన్ తీసుకుంటాను. నెక్స్ట్ క్యాండిల్ అపియరెన్స్ కూడా చూసుకొని క్యాండిల్ యొక్క వాల్యూమ్ అనేది ఎంత అనేది మెయింటైన్ అవుతుందో చూసుకుంటాను. సో ఈ విధంగా ఫైనల్గా నా ట్రేడ్ కన్ఫర్మేషన్ అయితే తీసుకుంటాను. నేను ట్రేడింగ్ అంటే ఏంటో తెలియకుండానే ఒక ఫైవ్ కేతో ఒక ఐదు వేలతో లాంగ్ బ్యాక్ ఎగో అంటే అరౌండ్ ట్వంటీ ట్వంటీలో అయితే ట్రేడ్స్ అయితే చేశాను. రీసెంట్గా నేనైతే స్టాక్ మార్కెట్ మీద నాలెడ్జ్ గెయిన్ చేసి ఎక్కువగా పేపర్ ట్రేడ్స్ చేసి ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్టోబర్లో అయితే రీ ఎంట్రీ అయితే తీసుకున్నా. ఎలాగా with perfect setup ideas and థాట్స్తో అయితే ఒక ఇరవై వేలతో అయితే నేనైతే ట్రేడ్లోకి ఎంటర్ అయ్యాను. కానీ నేను ఒక స్ట్రాటజీ కోసం చాలా ట్రేడ్స్ చేశాను. ఫైనల్గా నాకు ఇంట్రాడే స్టాక్స్ బెస్ట్ అని నాకైతే అర్థమైంది. నా స్ట్రాటజీని సిక్స్టీన్త్ అక్టోబర్ నుంచి ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ వరకు చేసిన అన్ని ట్రేడ్స్లో హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ అనకూడదు కానీ అట్లీస్ట్ నైంటీ పర్సెంట్ అయితే నా స్ట్రాటజీతో పర్ఫెక్ట్ టార్గెట్స్తో ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ నేను యాభై వేలతో ట్రేడ్స్ అయితే చేస్తున్నాను. మినిమం వన్ పర్సెంట్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే టార్గెట్గా నా జర్నీ అయితే చేస్తున్నాను. నాకు ఇలా మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా intraday content with perfect setup and targets ఎలా రీచ్ అవ్వాలో జెన్యూన్గా మీకైతే అందిస్తాను. మ్యాక్సిమం అందరూ అడుగుతున్నారు నన్నైతే కామెంట్ సెక్షన్లో, ఇంట్రాడే కోసం నేను స్టాక్స్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటున్నాను అని. దీనికోసం ముందు రోజు మార్కెట్ క్లోజింగ్ డేటా అంటే నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ ట్రేడ్స్ చెయ్యాలి అంటే ముందు రోజు మార్కెట్ క్లోజింగ్ డేటాని ఎన్ఎస్సి వెబ్సైట్లో ఇండిసెస్కి వెళ్ళి ఇండిసెస్లో మళ్ళీ నిఫ్టీ ఫిఫ్టీ ఓపెన్ చేసుకొని Excel data sheets, pre open market data ఇది అరౌండ్ నైన్ సెవెన్కి ఎన్ఎస్సి వెబ్సైట్లో అనేది అవైలబుల్గా ఉంటుంది. సో వీటిని ఉపయోగించి హై వాల్యూమ్స్ ఎక్కడైతే ఉన్నాయో ముందుగా ప్రైమరీ కన్ఫర్మేషన్కి వస్తాను. ఫైనల్గా నైన్ ట్వంటీకి మళ్ళీ ఎన్ఎస్సిలోనే డేటా అయితే తీసుకొని ప్రైజ్ డే హైకి దగ్గరగా ఫైనల్గా ఏ స్టాక్స్లో అయితే నేనైతే ఎంటర్ అవ్వాలని చూస్తున్నానో అది ఏ ఇండిసెస్లో ఉందో ఆ ఇండిసెస్ డేటా తీసుకొని దాని హై పర్ఫార్మెన్స్ ఎలా అయితే ఇస్తుందో చూసి స్టాక్స్ని అయితే నా లిస్ట్లోకి యాడ్ చేసుకొని ఇలా నా ట్రేడింగ్ కోసం స్టాక్స్ సెలెక్ట్ చేసుకుంటూ ట్రేడింగ్ అయితే తీసుకుంటాను. చివరిగా అందరికీ నా నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు చూపిస్తున్నటువంటి ఇంట్రెస్ట్కి నాకు ఇంకా మీకోసం ఏమైనా ప్రత్యేకంగా చేయాలి అనిపించి ఒక ఐడియా అయితే వచ్చింది. అందరూ ఎక్కువగా కామెంట్స్లో నేను స్టాక్స్ ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నాను అని, సో మీ అందరి కోసం నా ఓన్ టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంది. దానిలో నా రియల్ ప్రాఫిట్ అండ్ రియల్ లాస్ని అయితే షేర్ షేర్ చేసుకుంటాను బై my self only. కావాలి అంటే దానిలో స్టాక్స్ లిస్ట్ అలాగే నేను చేస్తున్న ట్రేడ్ కంప్లీట్ అవగానే మీరు కావాలి అంటే నా ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ప్రైజెస్ కూడా షేర్ చేస్తాను. ఇదే నేను మీకు ఇచ్చే బెనిఫిట్ ఆఫర్. మీకు నచ్చితే నాకు టెలిగ్రామ్ లింక్ అని కామెంట్ చేయండి. నేను మీ అందరి ఇంట్రెస్ట్ బట్టి లింక్ షేర్ చేయాలో వద్దో అని నాకు తెలుస్తుంది. లేదంటే అందరూ నన్ను అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇలాంటి ఫేక్ గ్రూప్స్ అండ్ ఛానల్స్ పెట్టి అందరినీ మోసం చేస్తున్నారు. కాబట్టి నేను మీ అందరి ఒపీనియన్ తీసుకొని at least five hundred subscribers అయితే రీచ్ అవ్వగానే మీకు నా ఛానల్ లింక్స్లో డైరెక్ట్ లింక్ అయితే అవైలబుల్గా చేస్తాను. కానీ ఇక్కడైతే ఒక కండిషన్ ఉందండి. నేను ఇచ్చే టెలిగ్రామ్ ఛానల్లో ఓన్లీ అడ్మిన్ మాత్రమే పోస్ట్ చేయడానికి ఉంటుంది. ఎవ్వరూ ఎటువంటి ప్రమోషన్స్ కానీ, లింక్స్ కానీ, కోర్సెస్ కానీ షేర్ చేయడానికి అయితే జరగదు. చివరికి నేను అడ్మిన్ అయినా కూడా నేను only daily best stocks and నా స్ట్రాటజీ, ట్రేడింగ్ సెటప్స్ మాత్రమే షేర్ చేస్తాను. అది నాకు ఎలా తెలుస్తుందంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే ఎప్పుడు వస్తుందో అదే ఇండికేషన్ అనమాట. సో ఫైనల్గా ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much buddies.